ఈ పూట చలి నా మాట ఇక.
Hi friends, welcome to our channel me Devi vijay vlogs welcome. చాలా కూడా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ బటన్ క్లిక్ చేయండి, మా నోటిఫికేషన్స్ వస్తాయి. ఫ్రెండ్స్, ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? సమ్మర్ సమ్మర్ హాలిడేస్కి మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం. పిల్లలతో పాటు పెద్దోళ్ళు కూడా సమ్మర్ హాలిడేసే. మా వారు కూడా వస్తున్నారు సమ్మర్ హాలిడేస్. మేమిద్దరం కూడా చిన్న పిల్లలమే. ఏ అందరు హాయ్ చెప్పండి. దీక్ష ఎక్కడికి వెళ్తున్నావు?
గుంచు నేను ఎలా వచ్చా మళ్ళీ వెళ్తాను.
అబ్బో మళ్ళీ వెళ్తుంది. మొన్నే వెళ్ళేసి వచ్చింది, ఒక ఫోర్ డేస్ ఉండి వచ్చింది.
ఆహా, వారం వారం వారం
మళ్ళీ ఇప్పుడు మాతో పాటు వన్ వీకా
వన్ వీక్
అది. మళ్ళీ హాలిడేస్ అయితే మా దీక్ష ఈసారి ఫుల్గా ఎంజాయ్ చేసింది కదా, అంతేనా?
హాలిడేస్ ఇచ్చిన వెంటనే
మా మైతాకు అడుగుదాం. ఎక్కడికి?
గుంటూరు
అవ్వ ఏంటి అంత నీరసంగా చెప్తున్నావు? మా మైతాకి ఎంజాయ్ చేయాలని ఉండదన్నమాట. సమ్మర్ వచ్చినా మా స్కూల్కి వెళ్ళా ఇంట్లోనే ఉండాలి, తనకి ఇష్టం కదా దీక్ష మైతా, అంతేనా? టీవీ ఉంటే చాలు, టీవీ ఫోన్ ఉంటే ఇంట్లోనే ఉంటుంది, ఎక్కడికి రాదు. యాక్చువల్గా ఈ వీడియో వచ్చేసి వన్ మ్యాన్ బ్యాక్కి పెట్టాల్సింది, కాకపోతే నా ఫోన్ వచ్చేసి మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉండిపోయింది. నేను మర్చిపోయి వచ్చేసాను అనమాట. ఒక ఫోన్లో అయితే అన్ని వీడియోస్ తీశాను. ఈ మధ్యలో మా మమ్మీ వచ్చి ఇచ్చి వెళ్ళింది అనమాట ఫోన్. అప్పుడు ఇచ్చిన తర్వాత ఒకటొకటి అయితే వీడియోస్ అయితే పెడుతున్నాను అనమాట.
కుండి ఉండటం.
మమ్మీ వాళ్ళకి మ్యాంగోస్ తీసుకుందాం అని చెప్పి కొంతసేపు అయితే ఆపాం ఇక్కడ.
ఏమ్మా రావాలనా రానా?
వేయమంటారా?
మంచిగా చూసేవి.
రెండు డజన్లు వేసానా?
రెండు డజన్లు తీసుకున్నావా?
డజన్ ఏమన్నా సరిపోతుంది.
పిల్లలు అందరు ఉన్నారుగా,
ఆ?
రెండు డజన్లు తీసుకున్నా.
కేజీ లెక్క, డజన్ లెక్క?
డజన్ లెక్కే ఇవ్వండి, కేజీ లెక్క అంటే ఎక్కడ కుదరదు. డజన్ లెక్కే ఇవ్వండి.
ఓకే.
వచ్చేసాం మమ్మీ వాళ్ళ ఇంటికి. సిస్టర్ వాళ్ళు కూడా వచ్చారు. అమ్మ ఫైవ్ అయింది.
ఐదున్నర అయిందమ్మా టైము.
ఏ ఫస్ట్ వచ్చేసాడు మాకన్నా.
ఆ.
మది లోపల ఉన్నారు.
పడుకుంటున్నారేమోలే.
వాళ్ళు నాలుగు నాలుగున్నర వచ్చారు.
గంట. అయ్యే దర్శన్ ఫ్రెండ్స్ టైం వచ్చేసి ఈవినింగ్ ఫైవ్ థర్టీ అయింది. ఫైవ్ థర్టీకి వచ్చాం. మార్నింగ్ నుంచి అనుకొని అనుకొని. ఈరోజు స్పెషల్ ఏం చేసిందో మమ్మీ చూద్దాం. రొయ్యలు కర్రీ, గోంగూర, గుంటూరు గో గోంగూర స్పెషల్, చారు,
అంతే అంతే ఇంకా
ఫిష్.
ఫిష్. ఏది fish? You like fish? <laughs> A Deeksha, you like fish? Say
Yes.
you only prawns girl that only.
అయితే ప్రాన్స్ తినడానికి ప్రాన్స్ పంపించాలి.
<laughs> అదే ఆడుకోండి ఇంకా. వాళ్ళు స్టార్ట్ చేశారు రాగానే.
శారదా నీకు
కొరిమేను కర్ ఫిష్ ఫుల్గా ఉంది. దీక్ష
లక్షల.
ఎమ్మి ఎమ్మిగా తినేయాలి. కొరిమేను కర్రీ వేసుకొని ఒక పట్టు పట్టేయాలి. దీక్ష ఈరోజు
మైదా నీకేం కావాలి?
ఆమె ప్రాన్స్ వేసేది అంత ఎందుగా ప్రాన్స్ కలిపి
అదే గోంగూర, గుంటూరు గోంగూర,
గోంగూర స్పెషల్.
ఇదిగో రొయ్యలు.
మన్వీర్ హాయ్.
Hi friends, ఇక్కడ మేము హోటల్కి వెళ్ళిపోతున్నాం,
ఎక్కడికి వెళ్తున్నారు? ఇక్కడ మీటింగ్ పెట్టారు, రెడీ అయ్యే వాళ్ళు రెడీ అవుతున్నారు. ఎక్కడికి వెళ్తున్నాం అనేది చెప్తాను కొంతసేపట్లో అయితే.
పంజాబీ ఢాబా.
ఏ Darshan hi bye. Hi hi చెప్పమంటే బాయ్ అంటావు, అప్పుడు వెళ్ళిపోతావా అమ్మమ్మ ఇంటి దగ్గర నుంచి? సెలవులు అయిపోయినాయా? ఏయ్ హాయ్ చెప్పు చెప్ప.
నిన్న మా పౌడర్ రాసుకుంటున్నాడు
అబ్బో మేకప్, అమ్మో పెళ్లి కూతుర్లో కోడలు చూడాల్సిందే కంపల్సరిగా. హాయ్, నీకెందుకురా మేకప్? అబ్బో
अच्छा ठीक है। अरे
ఏ మహేంద్ర ఫ్రెండ్ ఎవరు? అయ్యో ఏయ్ ఏ పెళ్లి కొడుకు ఇట్రా.
ఒక కార్లోనే వెళ్ళిపోదాం అందరూ.
అందరూ వెళ్ళిపో, సరిపోద్దిగా, పెద్ద కారేగా సరిపోద్ది.
పెద్ద కారు అందరూ పది సరిపోతారు. ఫ్రెండ్స్ రెస్టారెంట్కి అయితే వెళ్తున్నాం ఇప్పుడు.
ఒకరి మీద ఒకరు కూర్చోవడమే.
రాగానే ట్రీట్, తిరగడమే స్టార్ట్.
ఎవరు కపుల్స్ ఉంటే ఎవరు కపుల్స్ ఉంటే వాళ్ళు ఒళ్ళో కూర్చోవడమే, సరిపోతుంది.
డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా కూర్చోబెట్టుకుంటారండి.
డ్రైవింగ్ అంటే మహేష్ చేస్తే మహేష్ ఒళ్ళో కూర్చోవడం.
ఫ్రెండ్స్ కొత్తగా కట్టారంట రెస్టారెంట్ రైల్వే స్టేషన్లోనే, రైల్ కోచ్ రెస్టారెంట్. అక్కడికైతే వచ్చాం. మా మమ్మీ వాళ్ళు తిన్నారనమాట అంతకుముందు రైల్ రెస్టారెంట్లో. ఇంకా మేము వచ్చాంగా అందరిని అయితే తీసుకొచ్చారు వాళ్ళే. రైల్ రెస్టారెంట్లో వెరైటీగా కూర్చొని తినొచ్చు కదా అని చెప్పి అందరం అయితే వచ్చాం అనమాట ఇక్కడికి.
ఫోటోలు తీయదు.
కాదు, ట్రైన్ రెస్టారెంట్ అని చెప్పి నిజంగా ట్రైన్ ఎక్కేటట్టున్నారుగా వీళ్ళు. ఏదో ఒక టూర్ వెళ్దామా
వైజాగ్ వెళ్ళిపోదామా? వైజాగ్
వైజాగ్ పద.
వైజాగ్ వెళ్తే వెళ్దామా?
వీళ్ళు జెంట్స్ ఒప్పుకుంటే ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు, మగవాళ్ళు ఒప్పుకుంటే ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు అంటున్నా.
వైజాగ్ పోదామా? తిరుపతి వెళ్ళి
అదే షా వెళ్దామా, ఊరు వెళ్దామా ట్రైన్ మీద?
ఇది ట్రైన్ స్టేషన్ కాదు.
ఏ దర్శన్ ఊరు వెళ్దామా ట్రైన్? ఆ కొత్త కట్టారు కదా రైల్వే స్టేషన్, మంచి మంచి బొమ్మలు అవన్నీ పెట్టారు, కొత్త కొత్తగా ఉంది స్టేషన్ అంతా. ఇక్కడైతే బుద్ధుడి బొమ్మ ఉంటే వీళ్ళు పైకి ఎక్కి మరీ ఫొటోస్ అది దిగుతున్నారు వీళ్ళు పిల్లలు. ఈయనేమో ఫోటోగ్రాఫర్ అనమాట, ఈయన ఫొటోస్ అయితే తీస్తున్నారు కూతుర్లకి. తర్వాత ఎక్కడ మాత్రం ఈజీగా ఎక్కారు కానీ దిగడేటప్పుడు మాత్రం చుక్కలు కనబడిన వాళ్ళకైతే చాలా హైట్గా ఉంది. ఇదే అనమాట రైల్ కోచ్ రెస్టారెంట్. సేమ్ రైల్లో కూర్చున్నట్టే తిన్నట్టుగా ఉంది కదా. అందరూ లోపల వీళ్ళంతా కూర్చున్నారు, మేము ఇంకా ఎంటర్ అయితే అవుతున్నాం అనమాట. ఏంటి ట్రైన్లో నుంచి వచ్చేస్తున్నారు? ఆ ట్రైన్లో నుంచి సరే.
వెళ్తున్నాం, వైజాగ్ వెళ్దామా గోవా వెళ్దామా?
రైల్ రెస్టారెంట్ అన్నాను కదా, ఆ లోపల అయితే ఇలా ఉంటుంది, సేమ్ రైల్లో కూర్చున్నట్టే ఉంటుంది అనమాట. పద.
స్నాక్స్.
స్నాక్స్
కొత్తగా దీక్ష రాలేదు. డ్రింక్లు ఏం తినకుండానే డ్రింకులు తాగేస్తున్నారు వీళ్ళు.
राजा तो हो गया अपनी अपनी वो
ఇంకో రెస్టారెంట్కి అయితే వెళ్తున్నాం, వద్దు ఎందుకంటే ఇక్కడ ఫుడ్ ఎలా ఉంటుందో అని కొంచెం డౌట్ అనమాట.
कोई साथ है अल्लाह अल्लाह।
అందుకోసం ఇంకో రెస్టారెంట్కి వెళ్ళిపోదాం, ఎప్పుడు వెళ్ళే రెస్టారెంట్కి అని చెప్పి వెళ్తున్నాం అనమాట.
బ్యాక్
కొత్తగా కట్టారు
हम्म
इधर इधर है,
కదా అని చెప్పి చూద్దామని వచ్చాం.
नहीं इधर इधर इधर
इधर क्या है इतना आगे ना
మీకు చూపించాం కదా కొత్తగా ఉందని.
चलो अभी आ जाओ बिड़चंडा।
ఇది వచ్చేసి కొత్తగా గుంటూరులో రైల్వే స్టేషన్ కట్టారు అక్కడ అనమాట. ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి
हाँ बिड़चंडा वे
ఫ్రెండ్స్. పంజాబీ ధాబాకైతే వచ్చాం. ఇక్కడ విజయ గుంటూరు దగ్గర ఆటో నగర్ అంటారు అక్కడ అనమాట. ఇది రెస్టారెంట్. మంచాలు కూడా ఉన్నాయి పడుకోవడానికి. ఇక్కడ కూర్చుంటే వెరైటీగా ఉంటుందిగా. ధాబాలంటేనే పంజాబీ ధాబాలంటే అంటే వెరైటీ హోటల్సే వెరైటీగా ఉంటాయి. పైన కూర్చోవాలంటే పైన కూడా కూర్చోవచ్చు, కింద ఏమో ఇలా మంచాలు పెట్టి ధాబాలంటే మీకు తెలిసిందే కదా, అక్కడ కూర్చోవచ్చు. కాకపోతే మేము సమ్మర్ టైంలో వెళ్ళాం కదా, బయట హీట్గా ఉంటుంది. ఇక నాన్ వెజ్ తినాలంటే చెమటలు కక్కుతూ తినాలని చెప్పి ఇంకా మేమేం చేసామంటే అదే వర్షాకాలంలో కానీ, వర్షాకాలం కూడా కుదరదులేండి, చలికాలంలో అయితే బయట కూర్చోవచ్చు కూల్ కూల్గా వెరైటీగా ఇలాగ గార్డెన్లో కూర్చొని ఇలా మంచాల మీద కూర్చొని తినడం స్పెషల్గా ఉంటుంది. కానీ మేమైతే లోపలికి వచ్చేసాం, ఏసీలో కూర్చొని తినొచ్చులే, ఇంకా పిల్లలంతా హీట్కి తట్టుకోలేరని చెప్పి మేము ఏసీలోనే కూర్చొని అని ఇంకా తిన్నాం అనమాట.
డ్రై కావాలి, చిల్లి చిల్లి ఇది మాకు
ఇంకా loose prawns,
ये सब फ्रांस ही घर में खाए सब
loose prawns
restaurant होना फ्रांस है, फ्रांस है है ना,
है ना दिया नहीं
हाँ? है घर में है ना ये।
बोले तो तीन स्टार्टर हो गया।
हाँ तीन स्टार्टर है,
हाँ, बटर चिकन करी एक, दो बटर नान एक, बस है।
दो बटर नान वो बोल दे दम आके एक एक चिकन एक मटन बोलो
मटन बिरयानी चिकन बिरयानी
वो बाद में बोलता
बोल दे, फिर बाद में देरी हो जाता, वो रन कर
नहीं बोलना मेरे को लेट होएगा।
नहीं सर, जल्दी आता हूँ।
आ जाता है।
मटन पुलाव है रे, मटन पुलाव है, दम दम
अच्छा
बोलो मटन पुलाव बोलो। मटन नहीं है, चिकन दम मटन होगा, असल मटन ही नहीं।
असल।
ఇంకా మేమైతే ఆర్డర్ చేసాం. ఏమేమి ఆర్డర్ చేసామంటే ఫ్రాన్స్ ఫ్రై, మేము నార్మల్ ఎప్పుడు తినేదే, వింగ్స్ అవన్నీ మామూలు మేము ఎప్పుడు తినే రెస్టారెంట్కి వెళ్తే మాత్రం ఇవే తింటాం ఎక్కువగా, ఎందుకంటే మాకు ఇష్టమైంది అదే అనమాట. ఇంక ఏదైనా వెరైటీగా తెప్పించామా అది ఫెయిల్డ్ అయిపోయింది అనమాట, ఆ టేస్ట్ అస్సలు నచ్చదు మాకు. అందుకోసం రెండు మూడు సార్లు అలా ట్రై చేసి అది నచ్చక ఇంకా వదిలేసి వేస్ట్ చేసేసి వచ్చేసేవాళ్ళం. అందుకోసం ఇవన్నీ ఎందుకులే అని చెప్పి మేము ఎప్పుడు తినేదే తినే, ఏ రెస్టారెంట్కి వెళ్ళినా సరే మేము ఎప్పుడు తినేదే తినేసి వస్తాం అన్నమాట.
హాఫ్ హాఫ్ తీసుకుందాం. ఆ? మళ్ళీ బిర్యానీ తింటాంగా ఎక్కువైపోయింది.
हाँ, చాలు.
ఆ? వాళ్ళు ఎలాగో తినరులే, బటర్ నాన్ తినరు, పిల్లలు తినరుగా ఎక్కువ. చాలా ఇంకా మళ్ళీ బిర్యానీ తినలే, ఇవన్నీ ఫుల్ అయిపోయింది.
హాఫ్ తీసుకో, హాఫ్ అమ్మకి అమ్మకి ఇచ్చేసి.
ఆ? మా తీసుకో, హాఫ్ తీసుకో, అన్ని తీసుకో కొంచెం. అయిపోయింది పిల్లల పని అయిపోయింది. ఇంకా ఇంకేం తినరా?
డిన్నర్ చేశాక బయటకైతే వచ్చేసాం అనమాట. ఇంకా ఇక్కడైతే మీటింగ్ పెట్టాం మేమంతా కలిసి. ఇంకా రెస్టారెంట్లో కూర్చున్నామంటే తినడానికే టైం సరిపోయింది, మాట్లాడడానికి మాటలు ఉండవు అనమాట. అందుకోసం తినేసి వచ్చాం కదా, కొంచెం అరిగే వరకు మాటలు అయితే చెప్పుకోవాలి బయటకు వచ్చి. అందుకోసం మా వాళ్ళంతా బయట అయితే కూర్చున్నాం అనమాట. మేమంతా ఏం డిస్కషన్ చేసుకుంటున్నాం అంటే ఏదైనా ఊరు వెళ్దాం ప్లాన్ చేసుకుందాం, ఒక టూ డేస్ అలా తిరిగేసి వద్దాం. ఈ సమ్మర్ ఏంటంటే సమ్మర్ అసలు ఎండలు ఫుల్గా అంత ఎండలు అనిపించలేదు కదా, కొంచెం టూ డేస్ అలా తిరిగేసి వద్దాం అని చెప్పి ప్లాన్స్ అయితే వేస్తున్నాం. ఇంతకు వెళ్ళామో లేదో ఇంకో వీడియో అయితే అయితే చెప్తామన్నమాట.
పైన
ఇదేగా మాయా బజార్. అహనా పెళ్ళంట, ఓహో నా పెళ్ళంట, ఆహనా పెళ్ళంట, ఓ నా పెళ్ళంట, నీకు నాకు పెళ్ళంట, లోకమంత గోలంట, టామ్ టామ్ టామ్. దీక్ష టచ్
ఆహనా పెళ్ళి
నా
పెళ్ళంట,
పదండి రా దా. ఏది శ్రావణి ఏది? తీ. మన్విత ఉన్నా మా చెల్లి. అయ్యో ఆ. ఆ. అయ్యో డాడీ మహేష్కి పెట్టలేదా? అది
పలావ్ తిన్నాక ఇలా అయిపోయారు మనుషులు.
ఇంకా ఉన్నాయా? ఇంకేం తీద్దాం?
అందరం ఒక రూమ్లో అయితే చేరామన్నమాట. ఇక్కడ కూడా మాటలు జరుగుతున్నాయి, ఇక్కడ ఏ ఊరు వెళ్దాం, మార్నింగ్ ఎన్నింటికి లెగ్దాం అని చెప్పి. ఏ ఊరు వెళ్ళాం అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను.